చెప్పండి, ఇన్వెస్ట్మెంట్ అప్పుడు మీకు డబ్బులు పెట్టించాలి కదా, అప్పుడు అది వచ్చేది ఇది వచ్చేది. మాకు ఇన్వెస్ట్మెంట్, మీకు షేర్స్. నెక్స్ట్ సినిమా పెడతారా చెప్పండి.
తప్పకుండా.
ఎంత? 10 కోట్లు.
మున్సిపల్ కార్పొరేషన్
మీరు 10 కోట్లు పెడతారంటే చెప్పండి.
మావాడు real star అండి, రియల్ స్టార్, Real star.
మీరు ఇస్తారా? ఓ మీరు ఇస్తారా? సో మీరందరూ ఫ్రెండ్స్ అనా ఇక్కడ? అందరూ మీడియా ఫ్రెండ్స్ అంటే పర్సనల్ ఫ్రెండ్స్ కదా,
నైట్
అంతేనా? అంటే ఇంట్లో ఇక్కడే, బయట ఇక్కడే, వీళ్ళేనా అని అనుకుంటారేంటి?
ఇంట్లో
మీరు ఎక్కువ ఇదే హ్యాపీనెస్ కూడా ఏమో ఇంట్లో ఉండడం కన్నా, అంతేనా? అదే కదా. అంటే ఈ వీడియో వాళ్ళ ఇంటికి పంపించినా సరే పంపిస్తా లైవ్ అది ఇలా అయితే కొంచెం వాళ్ళ ఇంట్లో చూపించారు, అక్కడ కూడా పెట్టేస్తారు. బట్ మంచి హ్యాపీగా ఉన్నారు. ఈ రోజు ఇక్కడికైనా రావడం ఫస్ట్ రెండు మూడు అయిపోయిందా? అయినా మళ్ళీ ఎనర్జీగా ఉన్నారు మీరంతా, అంతే కదా? ఎక్కడ లేదండి, వెళ్ళేసి వచ్చిన తర్వాత అబ్బాయి ఎప్పుడు అయిపోతే ఇప్పుడు ఇంటికి పోదామా అన్నట్టు నాకు కనిపిస్తుంది,
రాజమండ్రి వాటర్.
అంతేనా? లేకపోతే లోపల బయట కనిపించబడలేదా?
లేదు లేదు లేదు.
అబ్బా అంతే అంటారా? మీ మాటకే నా ఓటు. బట్ ఇంతమంది చూస్తే చాలా నిండుగా ఉంది. రోజు అందరికీ మీరు అందరూ వెళ్తారా?
అందరూ.
నేనే ఇక్కడ వచ్చేసి అయిపోతాయి ప్రమోషన్, అంతేనా? జిల్లానా? నేనే ఆంధ్రానే, సెటిల్డ్ హైదరాబాద్ మోస్ట్లీ.
ఏంటి?
ఇచ్చావా కింద? అది కాదు.
ఎస్.
డిఎస్ సత్య గారు.
మీరు హ్యాపీగా కిరణ్ గారిని ఏ క్వశ్చన్ అయినా అడగచ్చు, టైం ఇష్టం. మీరు అయిపోయినప్పుడు మేము ఆపేస్తాం, ఏమంటారు?
అవి కాకుండా వేరే వేరే
నేను ఆపుతా, ముందు కిరణ్ గారు రావాలి అంటే ఊరికి మీకు మరి బోర్ కొట్టకుండా.
K-Ramp. Hero కిరణ్ అబ్బవరం. కిరణ్ అబ్బవరం. నేను చెప్తాను రండి ఒకసారి ఇంట్రడక్షన్ లో మొత్తం చెప్తాను.
అదిగోండి K-Ramp పైన చూడండి,
అది ఇది సినిమా పేరు. ఇది సినిమా పేరు.
పైన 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 పేరు,
ఏది?
పైన పేరు ఉంది చూడండి.
చూసేసారా? నచ్చిందా?
బోస్తున్నాం, కూర్చో బోస్తున్నాం. ఇక్కడ ఎక్కడ లేదు సీట్లు.
ఆఫీస్కి వెళ్తా 195.
కాదు మన కిషోర్ త్వరగా వచ్చే.
అందరి పేర్లు చెప్తానండి, అందరి పేర్లు ఇప్పుడు నేను చెప్తాను ఒకసారి మొత్తం డీటెయిల్.
స్కూల్కి వెళ్ళాలి, స్కూల్కి వెళ్ళాలి.
సినిమా టీమ్ మేజర్ వాళ్ళు
జేమ్స్ నాని
చెప్పేసా.
ఈ డైరెక్టర్ ఇంకా వేరే సినిమాలు ఏమన్నాయండి? జేమ్స్
లేదండి, మిగిలిన వాళ్ళందరూ కొంచెం నోన్ వాళ్ళే. హీరోయిన్ ఒక సినిమా చేసింది రంగబలి అని, సెకండ్.
నువ్వేం చేసావు? నా ఫోన్ లేకపోతే పక్కన లేకపోతే ఏం చేస్తావు? వాళ్ళ ఫోన్ చేసి రమ్మంటారు కదా, నువ్వేం చేస్తున్నావు?
కొత్త ఎవరైనా ఇప్పుడు అందరూ టైం అయిపోతుంది మనకి. మీరు పెట్టారు కానీ
చదివి అమ్మాయి వెళ్ళిపోయింది, చదివి అమ్మాయి వెళ్ళిపోయింది అనుకోండి, మాత్రం ఏమో 10 మాత్రం ఇచ్చాను.
వాటర్లో ఉంది మంది
ఇవాళ వైసీపీ ర్యాలీ ఇది ఒకటి అంతే.
రెండే ప్రశ్న పోటీ.
వైసీపీ ర్యాలీ ఒకటి.
టీ తాగుతారు లోపలికి టైం పడుతుందా?
ఆర్కే మైక్ చెక్ చేసుకో. Hello hello.
బాగున్నారే సార్ అందరూ? ఇదేంటంటే ఈడ పెట్టేస్తాను ఇంటి.
అందరు రెడీ అండి? మొదలు పెడదామా?
సాయి స్వామి, నాకు ఇటు సైడే కనిపిస్తున్నాయి సార్ మాల్ అంతా. మాల్ ఇటు సైడే సార్ ఎక్కువ మంది అంతా.
మీరు రెడీ అంటే స్టార్ట్ చేద్దామండి. రెడీయా?
ఆన్లో ఉంది.
ఇచ్చేసాను మాట్లాడు.
అంటే ఇంట్రొడక్షన్ మన టీం ఒకసారి చెప్పేసి.
Okay okay,
hi hello అండి, అందరికి నమస్కారం. ముందుగా ఈరోజు K-Ramp ప్రెస్ మీట్ వచ్చినటువంటి మన మీడియా మిత్రులందరికీ స్వాగతం, సుస్వాగతం. సో ఆల్రెడీ మీరు టీజర్ ట్రైలర్ అన్ని చూసుంటారు. ఫుల్ టు ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది సినిమాలో. అండ్ ఒకసారి మా K-Ramp టీమ్ గురించి మీకు చెప్పేస్తాం. హాస్య మూవీస్ అండ్ అలాగే రుద్రాంశ సెల్యులాయిడ్ బ్యానర్స్ లో అండ్ జైన్స్ నాని గారు డైరెక్టర్ గా, అండ్ రాజేష్ దల్లా గారు అండ్ అలాగే శివ బొమ్మ గారు ప్రొడ్యూసర్ గా, అండ్ చోటా ప్రసాద్ గారు ఎడిటర్ గా, అండ్ అలాగే చేతన్ భరద్వాజ్ గారు మ్యూజిక్ డైరెక్టర్ గా, అండ్ అలాగే మన కిరణ్ అబ్బవరం గారు అండ్ అలాగే యుక్తి గారు హీరో హీరోయిన్ గా ఈ అక్టోబర్ 18 ఈ దీవాళికి మన ముందుకు రాబోతున్నారు. లాస్ట్ ఇయర్ దీవాళికి కా సినిమాతో బ్లాక్ బస్టర్ హిట్ కొట్టారు. అండ్ ఈసారి ఇంకొక బ్లాక్ బస్టర్ హిట్ కొట్టడానికి అక్టోబర్ 18th K-Ramp తో మన ముందుకు వస్తున్నారు. సో ఇప్పుడు మన వండర్ఫుల్ యాక్టర్ కిరణ్ అబ్బవరం గారు మాట్లాడతారు. Please.
thank you.
సార్ అందరికీ నమస్కారం సార్. బాగున్నారు అనుకుంటున్నాను అందరినీ. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ పోయిన దివాళీకి కలిశాను,
అంటే కొన్ని ఫోన్స్ కి వాటి.
ఇప్పుడు మళ్ళీ ఈ దివాళీకి మిమ్మల్ని కలవడం చాలా ఆనందంగా ఉంది. అలాగే సినిమా కూడా చాలా బాగా వచ్చింది, కాన్ఫిడెంట్ గా ఉన్నాను. K-Ramp ఇప్పుడు దాకా రిలీజ్ అయిన టీజర్ కానీ ట్రైలర్ కానీ అన్నిటికీ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ముఖ్యంగా నేను ఎందుకు నమ్మకంగా ఉన్నానంటే, ఎప్పుడు పండగ సీజన్ అనగానే కుటుంబం మొత్తం కదిలి థియేటర్కి వెళ్తే ఒక ఎంటర్టైన్మెంట్ సినిమా కోరుకుంటాం. K-Ramp అలాంటి సినిమానే, ఫ్యామిలీ అందరూ కలిసి. అదిగాక ఈసారి పండగ మండేనో ట్యూస్డేనో వచ్చింది. సిటీలో ఉండే వాళ్ళు కూడా సాఫ్ట్వేర్ అందరూ జాబ్స్కి వెళ్ళిన వాళ్ళు కూడా ఇంటికి వస్తారు. అందరూ ఫ్యామిలీ అందరూ కలిసి K-Ramp సినిమాకి వెళ్ళండి. అసలు తప్పకుండా మీరు అందరూ కడుపుబ్బా నవ్వుకుంటారు, నాది గ్యారంటీ. అంత బాగా వచ్చింది సినిమా. ఎంటర్టైన్మెంట్ చాలా బాగా వర్కౌట్ అయింది. K-Ramp సినిమా పండగ సీజన్ లో రిలీజ్ చేయాలి అని స్టార్ట్ చేసినప్పుడే దీపావళికి రావాలి, పండగకి ఫ్యామిలీలు అందరూ థియేటర్కి వెళ్తే గట్టిగా నవ్వించాలని ప్రిపేర్ అయ్యి తీసిన సినిమా మేము అనుకున్నట్టుగానే వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాం టీం అందరం. మా ప్రొడ్యూసర్ గారు రాజేష్ గారు కానీ, శివ గారు కానీ, మా డైరెక్టర్ నాని కానీ, అందరం మేమందరం టీం మొత్తం చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాం ఈ సినిమా గట్టిగా వర్కౌట్ అవుతుందని. ఖచ్చితంగా 18th థియేటర్కి వెళ్ళి మీరందరూ కడుపుబ్బా నవ్వి ఎంజాయ్ చేసి మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాను. Thank you
Thank you. Thank you.
Only comedy zone అంటే లేకపోతే
sir.
Thank you, sir. Next we have a Q&A session.
మీరు ఎలా వచ్చారు? పూర్తిగా డైరెక్ట్ మీరు మామూలుగా కామెడీగా ఉంది సినిమా లేకపోతే అన్ని రకాల మతాలు ఉన్నాయి?
అన్నీ ఉంటాయి సార్. అంటే కొంచెం కామెడీ ఎక్కువగా ఉంటుంది, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్. బట్ అన్ని కైండ్ ఆఫ్ ఎమోషన్స్ ఉంటాయి. కొంచెం ఫ్యామిలీ ఎమోషన్స్, ఇవాళ రేపు కుర్రోళ్ళు ఎలా ఉన్నారు, తల్లిదండ్రులు ఎలా ఇబ్బంది పడుతున్నారు అన్న చిన్న ఎమోషన్ లేయర్ ఉంటుంది. బట్ ఎక్కువ ప్రాధాన్యత అయితే ఎంటర్టైన్మెంట్ కే ఇచ్చాను సార్. అందరూ నౌకరు
సార్, టైటిల్ ఇంగ్లీష్ లో పెట్టారు అంటే పాన్ ఇండియాకి వెళ్దామన్నా లేదంటే ఇంగ్లీష్ లో పెట్టారు?
లేదు సార్. అంటే టైటిల్ ఇంగ్లీష్ లో పెట్టడానికి కారణం ఏంటంటే కొంచెం యూత్ కొంచెం దగ్గర అవుతుంది ఆ వర్డ్ అనేది. అండ్ ఇంకోటి సినిమా కూడా కొంచెం ర్యాంపేజ్ మోడ్ లో ఉంటుంది, స్పీడ్ గా ఉంటుంది అనమాట.
అంటే కామెడీతో కొంచెం డిఫరెంట్ గా వచ్చారు ఇప్పుడు ర్యాంప్ అనేది ఏమన్నా మెసేజ్ ఇస్తున్నారా యూత్, లేదంటే ఉన్న యూత్ బేస్ చేసుకుని ర్యాంప్ అనేది తీసుకొచ్చారు?
సార్. లేదు సార్, మెసేజ్ అనేది ఏం లేదు. కానీ ఈ సినిమా ఏదో పెద్ద మెసేజ్ ఇచ్చేయాలనే సినిమా అయితే కాదు, కంప్లీట్ ఎంటర్టైన్మెంట్ జోన్ అది. బట్ ర్యాంప్ అదే ఇంతకుముందు చెప్పినట్టు ర్యాంప్ అంటే ఎందుకంటే సినిమా కొంచెం చాలా వైబింగ్ గా చాలా స్పీడ్ మోడ్ లో ఉంటుంది. వాడి పేరు కుమార్ అబ్బవరం సినిమాలో. సో ఇంకా K-Ramp అనే సెట్ అవుతుంది.
డబుల్ మీనింగ్ డైలాగ్స్ ఎక్కువ ఉన్నాయంటున్నారు ఇందులో.
ఏం లేదు సార్, అలా అనుకున్నది ఏం లేదు. డబుల్ మీనింగ్ ఏముండదు సార్. ఫ్యామిలీ అందరూ కూర్చొని సరదాగా నువ్వేది ఏదో ఒకటి రెండు ఉంటాయి సార్. మనం ఇంట్లో కూడా సరదాగా మాట్లాడుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు మీరు కొడుకుని తిడతారు కదా సార్, ఏదో చిన్న మాటలేదు సరదా, అంత ఇబ్బందికరమైనది ఏముండదు సార్.
సార్, లిక్కర్ బాటిల్ లేదు సార్ గొడవ.
అది mansion house sir, mansion house sir, mansion house.
మద్యం మాఫీ, ఇసుక మాఫీ అంటారు.
అదే
అంటే దీపావళికి ఎందుకు ప్లాన్ చేశారు?
అవునా? లేదు, పండగ సినిమా సార్ ఇది. ఫ్యామిలీ అందరూ చూసే సినిమా. ఎంటర్టైన్మెంట్ సినిమాలు ఎప్పుడు ఫ్యామిలీ అందరూ ఇంట్లో ఉండే వాళ్ళు 10 టికెట్లు దిగాయి అనుకోండి సార్, వాళ్ళు సరదాగా నవ్వుకుంటారు కదా, అందుకని.
కే ర్యాంప్ అంటే కిరణ్ ర్యాంప్.
అది సినిమా మీకు బాగా నచ్చి నా పర్ఫార్మెన్స్ బాగా నచ్చితే మీరు అప్పుడు కిరణ్ ర్యాంప్ అనుకోవచ్చు సార్.
అంటే యాక్చువల్ గా మీరు కే అనే
కార్ ర్యాంప్ అనుకోవచ్చు ఇప్పుడు.
దీంట్లో ముఖ్యమైన తారాగణం ఎవరు?
సార్ నేను చాలా రోజుల తర్వాత మళ్ళీ ఎస్ఆర్ కళ్యాణ్ అయిన తర్వాత నేను సాయి గారు యాక్ట్ చేస్తున్నాం. 4 years తర్వాత మళ్ళీ మంచి స్క్రిప్ట్ తో రావాలి అని చెప్పి వెయిట్ చేసి వచ్చాం. అది వెరీ హ్యాపీ, చాలా బాగా వర్కౌట్ అయింది. నరేష్ గారు చేస్తున్నారు, కామ్నా జట్మల్ని గారు, విమలా రామన్ గారు, అజయ్ గారు అండ్ మురళీధర్ గౌడ్ గారు అని ఆయన చేస్తున్నారు. చాలా మంది, వెన్నెల కిషోర్ అన్న మా ఎస్ఆర్ కళ్యాణ్ అనుకోండి డైరెక్టర్ చేస్తున్నాడు, ఒక రోల్ యాక్టింగ్ చేస్తున్నాడు. ఇలా చాలా మంది ఉన్నారు సార్. మా ఫ్రెండ్ రోల్ అనన్య అని ఒక అబ్బాయి చేశాడు. అందరూ వెరీ హ్యాపీ అంతా.
గోదావరి కుర్రోడి కింద కనిపిస్తారు కదా, దాంట్లో యాస కూడా గోదావరిలో ఉంటుంది. సో ఇందులో గోదావరి యాస ఏమన్నా యూజ్ చేస్తారు?
అవును సార్. అలా
గోదావరి బ్యాక్గ్రౌండ్ ఏమన్నా ఉంటుందా?
దీంట్లో గోదావరి బ్యాక్గ్రౌండ్ అయితే ఏముండదు సార్. నెక్స్ట్ సినిమా మొత్తం గోదావరి సార్, చెన్నైలో స్టోరీ.
సార్, లుంగీతో ఉన్నారు, మాస్ లుక్ ఏదైనా ఎక్కువ ఉంటుందా సినిమా?
ఇక్కడ పాలకొల్లు నుంచి వెళ్తాం. ఆ మామూలుగా ఎక్కువ ఉండదు సార్, మొత్తం మాసే. ఓపెనింగ్ బాలయ్య గారి సాంగ్ తో ఇంట్రడక్షన్ ఉంటుంది. అది మీకే ఎక్స్క్లూసివ్ గా చెప్పా, బయటకు ఎవరికి తెలియదు
ఇంకా నెక్స్ట్ రాబోయే సినిమాలు ఏమున్నాయి?
మీ ప్రాజెక్ట్
సార్. ఇది అయిపోయిన తర్వాత Chennai love story already shooting అవుతుంది సార్ అది. దాని తర్వాత ఉగాది రోజు అని ఒకటి అది స్టార్ట్ అవుతుంది. ఇంకొక 4 సినిమాలు కమిట్ అయినాను సార్. అది ఇంకా టూ ఎర్లీ ఇప్పుడే చెప్పాను. But okay, I'm happy sir. ఒక 5-6 సినిమాలు అవుతున్నాయి.
మీకు డ్రీమ్ రోల్ అని ఇది చేస్తే బాగుంటది, ఒక స్టాంప్ పడేలాంటిది ఏదైనా ఉందా రోల్ చేయాలి?
అలా అయితే ఏం లేదు సార్, ప్రస్తుతానికి అది చేసుకుంటూ వెళ్తాను. బట్ ఎప్పటికైనా ఘటోద్గజుడు అలాంటి సినిమాలు ఒక అలాంటివి చెయ్యాలి అని చెప్పి చూద్దాం, అలాంటివి చేయాలని.
మైథలాజికల్
బట్ ఇంకా టైం పడుతుంది నాకు సార్, ఇప్పుడే కాదు.
ప్రస్తుతం మల్టీ స్టార్స్ తోటి ఏదైనా చేయడానికి ఏదైనా ఉందా ఆలోచన?
ఏదైనా రైట్ సబ్జెక్ట్ వస్తే చేయడమే సార్. బట్ చెయ్యాలని అయితే ఏదో చెయ్యాలని కాబట్టి చేద్దామని అయితే లేదు సార్.
సార్, ఇప్పుడు ఇండస్ట్రీ ట్రంప్ ఎఫెక్ట్ అయినా బాగా పడింది కదా యుఎస్ లో. ఇప్పుడు దాని ఎఫెక్ట్ మీ వర్క్ ఎంత ఉంది ఇలాంటి సినిమాలకి ఎంతవరకు?
ఏమో సార్, అది నేను చాలా చిన్నోని, దాని గురించి మాట్లాడడానికి తెలియదు మనకు.
100% సినిమాల మీద టారిఫ్
అదే
చాలా మనం ఎక్కువగా
యుఎస్లో పెద్ద రిలీజ్ సార్ మనకి ప్రత్యేకంగా. అవునా సార్?
100% టారిఫ్ వేయడం వల్ల మన తెలుగు ఇండస్ట్రీ కాదు, అంటే వరల్డ్ అవుట్ ఆఫ్ అమెరికా తీసిన సినిమాలన్నీ కూడా.
అవునా? అదే చూద్దాం సార్ ఇంకా.
అంటే రీసెంట్ గా తెలంగాణలో సినిమా రిలీజ్ అయింది. తీసిన డైరెక్టర్ చాలా బాగా తీసాం, కానీ థియేటర్కి వచ్చేటువంటి ప్రేక్షకుల వల్ల అతను కన్నీళ్ళు పెట్టుకున్నాడు, మీడియా సర్కిల్ తెచ్చి. సో దాన్ని ఎలా తీస్తారు?
అవును చూశాను సార్.
కొత్తగా వచ్చే డైరెక్టర్లు కానీ కొత్తగా వచ్చే వాళ్ళు కానీ చాలా ఇబ్బందులు పడుతున్న పరిస్థితుల్లో మీరు చాలా సినిమాలు తీశారు కదా, అంటే అది బేస్ చేసుకుని ప్రేక్షకులకి ఏం చెప్పదలుచుకున్నారు?
సార్
అదే థియేటర్కి వచ్చి సినిమా బాగోకపోతే పర్లేదు, బాగోలేదని చెప్తే పర్లేదు.
డైరెక్టర్ చాలా కష్టపడతారు.
థియేటర్కే వచ్చే పరిస్థితి లేదు అన్నది.
అదే సార్, మీ అందరి సపోర్ట్ దానికి చాలా అవసరం సార్. అంటే ఇవాళ రేపు సినిమా తీసి కొత్త వాళ్ళు అనేవాళ్ళు, అంటే ఫస్ట్ సినిమా రెండో సినిమా వాళ్ళు థియేటర్ వరకు తీసుకురావాలి, అందరికీ తెలియాలంటే చాలా ఇబ్బంది సార్. అది ఇదిగో మీడియా వాళ్ళు కానీ లేకపోతే సోషల్ మీడియా వాళ్ళు కానీ అందరూ సపోర్ట్ చేస్తే కానీ అయ్యే పని లేదు. ఇంక దానికి ఎవరు ఏం చేయలేం సార్. ఎందుకంటే ఎంత ప్రమోట్ చేసినా ప్రమోషన్స్ కూడా ఇప్పుడు రకరకాలు అయిపోతున్నాయి. ఎంత ప్రమోట్ చేసినా ఎంత కష్టపడినా ఏది రీచ్ అవుతుంది ఏది రీచ్ అవ్వట్లేదు కూడా తెలియట్లేదు. నిద్ర లేచినప్పటి నుంచి 100 వచ్చేస్తున్నాయి ఫోన్లోకి, ఆ 100లో ఏది గుర్తు పెట్టుకోవాలి
ఓటీటీ ఏమన్నా
సార్. అది ఓటీటీ ప్లాట్ఫామ్ it's always మ్యూచువలే sir. అది
చైతన్య భరద్వాజ్ ఏమైనా ట్యూన్స్ మంచిగా ఉన్నాయా? ఏ సలకుల పాటలు లాంటి?
మీసాల పిల్ల లాంటిది కావాలా సార్ మీకు? అప్పుడే బాగున్నాయి సార్, చాలా బాగుంటాయి. మళ్ళీ మేము ఎస్ఆర్ వినరో భాగ్యం తర్వాత కాంబినేషన్ ఇది మూడోది, ఖచ్చితంగా హ్యాట్రిక్ కొట్టబోతున్నాం. Thank you so much sir అందరికీ, thank you వచ్చినందుకు, thank you so much sir. Thank you thank you sir, thank you so much.
Thank you అండి, thank you so much.
Swami, thank you Swami, thank you Swami,
ఈ రోజు ప్రెస్ మీట్ కవరేజ్ కోసం వచ్చిన Media మిత్రులందరికీ కూడా specially thank you so much.
thank you Swami, thank you.